గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో నిన్న మనకు ఢిల్లీలో మీడియాతో గ్రూప్ 1 అభ్యర్థులు మాట్లాడడం జరిగింది. సోమవారంలో ఢిల్లీలో ప్లకార్డులతో నిరసన తెలుపుతున్న విద్యార్థులు అనేసి ఇక్కడ పేపర్లో చూడడం జరిగింది. సో ఈరోజు కనుక చూసుకున్నట్లయితే అన్ని న్యూస్ పేపర్లు రావడం జరిగిందంటే, తెలంగాణలో నిర్వహించినటువంటి గ్రూప్ 1 పరీక్షలో వేలాది మంది విద్యార్థులకు అన్యాయం జరిగిందని అభ్యర్థులు వాపోయారు. జియో నెంబర్ 29 ఏదైతే ఉన్నదో ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోల్పోతున్నట్లుగా వారు తెలిపారు. సుప్రీంకోర్టులో న్యాయం దక్కని కారణంగా త్వరలోని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అదేవిధంగా ప్రధాని మోదీలను కలిసి మా సమస్యలను విన్నవిస్తామనేసి గ్రూప్ 1 అభ్యర్థులు ప్రత్యూష నాయక్ తెలిపారు. శుక్రవారం GO29ను దేశ సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. దీంతో తమకు సుప్రీంకోర్టులో కూడా న్యాయం దక్కలేదనేసి ఆరోపిస్తూ దేశ రాజధాని ఢిల్లీలో 4 రోజులుగా గ్రూప్ 1 అభ్యర్థులు ప్రత్యూష దామోదర్ రెడ్డి, ఇక్కడ వెంకటేశ రత్నశేఖర్ రెడ్డిలు రాష్ట్రపతి ప్రధాని కలిసేందుకు ప్రయత్నాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ చూడొచ్చు సార్. ఈ సందర్భంగా సోమవారం అభ్యర్థులు మీడియాతో మాట్లాడారు. సో దేశవ్యాప్తంగా అభ్యర్థుల గురించి మాట్లాడే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణ అభ్యర్థుల సమస్యలను పట్టడం లేదనేసి నిలదీశారు. సమస్య పరిష్కారం అయ్యే వరకు ఢిల్లీలో విడిచేది లేదనేసి చెప్పారు. సమస్య గురించి మాట్లాడుతుంటే ప్రభుత్వం కేసులతో వేధిస్తుందనేసి తెలపడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్లకు నష్టం చేసే జీవో నెంబర్ 29 రద్దు చేయాలనేసి ఇక్కడ జక్కాని సంజయ్ కుమార్ గారు చెప్పడం జరిగింది. తెలంగాణలో జీవో నెంబర్ 29 వెంటనే రద్దు చేసి గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేయాలని బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు జక్కాని సంజయ్ కుమార్ డిమాండ్ చేశారు. సోమవారం ఢిల్లీలోని తెలంగాణ భవన్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న గ్రూప్ 1 అభ్యర్థులకు జక్కాని సంజయ్ కుమార్ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం అగ్రవర్ణాలకు ఉద్యోగాలను కట్టబెట్టడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుట్రలు పన్నిందని ఆరోపించారు. గ్రూప్ 1 నియామకాల్లో జీవో నెంబర్ 54 రద్దు చేసి జీవో నెంబర్ 29 అమలు చేస్తూ అగ్రవర్ణ విద్యార్థులకు ఉద్యోగాలు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారనేసి మండిపడ్డారు. తెలంగాణలోని రెడ్ల రాజ్య స్థాపన ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారనేసి ఆరోపించడం జరిగిందండి. సో మనకు జీవో నెంబర్ 29 ఏదైతే ఉన్నదో, సో ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి ఈరోజు ఢిల్లీకి వెళ్ళడం జరిగిందండి. ఒకవేళ ఛాన్సెస్ ఉంటే ప్రధాని నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా మన ద్రౌపది ముర్ము గారికి లేఖలు ఇచ్చి అక్కడ నిరసన వ్యక్తం చేయడానికి కూడా ఈరోజు స్టూడెంట్స్ అక్కడ వెళ్ళడం జరిగిందనేసి ఈరోజు మనం చూస్తున్నామండి. ఈ జియో నెంబర్ 29 వల్ల సామాజిక రిజర్వేషన్ ఉల్లంఘన ఉందనేసి సో మొదటి నుంచే దాదాపుగా హైకోర్టులో కూడా 32 కేసులు, 33 కేసులు పడ్డాయండి. అటు సుప్రీంకోర్టులో కూడా ఇటు హైకోర్టులో కూడా ఎటు తేలని పరిస్థితిలో ఆ జియో నెంబర్ 29 గురించి ఇప్పటి వరకు ఎటువంటి చర్చ లేని సందర్భం కూడా ఉన్నదనేసి ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. మరి జియో నెంబర్ 29 వల్ల చాలామంది విద్యార్థులు అన్యాయం జరుగుతుందంటే సో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం జియో నెంబర్ 29 వల్ల ఏ అభ్యర్థులకు ఎటువంటి అన్యాయం జరగదనేసి చెప్పడం జరుగుతుంది. సో మరి అటు సుప్రీంకోర్టు, హైకోర్టులు కూడా ఈ జియో నెంబర్ 29 గురించి ఎటువంటి అది రాజ్యాంగబద్ధమా లేకపోతే కాదా అనేసి ఇప్పుడు వరకు ఎటువంటి సమాచారం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి అభ్యర్థులు చాలా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. దీనికి సమస్యను పరిష్కరించేది ఎవరు అనేసి అటు వాపోతున్నారండి. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో వార్తాపత్రికలు అండి. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.